తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారు, మనం వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మాయామణి.
గురుగారు, ఇప్పుడు తులారాశి వారికి సంబంధించండి వాళ్ళ లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, అలానే వీళ్ళ స్వభావం అనేది ఏంటండి అసలు?
తులారాశి అంటే కామన్ బ్యాలెన్స్, అంటే బ్యాలెన్స్ అంటే త్రాసు, త్రాచుపాము కాదు, త్రాసు అంటే తూకం తూకం వేస్తాం కదా, బ్యాలెన్స్ అంటాం.
బ్యాలెన్స్ చేస్తారు.
వీళ్ళకి కష్టాలు వచ్చినా సుఖాలు వచ్చినా సమానంగా ఉంటారు పాపం. అంటే ఆ సమతుల్యతా భావాన్ని ఇది భరించగలుగుతారు. శ్రీకృష్ణ పరమాత్మ మరి కష్టాల్లో అయినా సుఖాల్లో అయినా సమయజ్ఞతను పాటించాలి అంటారు. ఆ లక్షణం వీళ్ళకు వస్తుందన్నమాట. తర్వాత వీళ్ళు సహజంగా శుక్రాచార్యుడు దీనికి అధిపతి, శుక్రుడు అధిపతి దీనికి వృషభ రాశికి. వాళ్ళతో పోల్చుకుంటే వీళ్ళు అందంగా ఉంటారు వీళ్ళు. అండ్ వర్చస్సు అనేటటువంటిది ఉంటుంది. మహామొండి వాళ్ళు. ఈ తులారాశి వాళ్ళు ఏం చేస్తారంటే ఈ వాళ్ళు అనుకున్నది జరగాలి అన్నది వీళ్ళ యొక్క ప్రధాన లక్షణం. తర్వాత లైఫ్ని ఎంజాయ్ చేయరా అండి అంటే శుక్రుడు అంటేనే ఎంజాయ్, అందుకని ఆ శుక్రరాశి కాబట్టి తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. వృషభ రాశి వాళ్ళు, వృషభ రాశికి అధిపతి శుక్రుడే, తులారాశికి అధిపతి శుక్రుడు. వాళ్ళకంటే వీళ్ళు ఎక్కువ ఎంజాయ్ చేస్తారు. అండ్ ఫ్రెండ్స్ అనేటటువంటిది వీళ్ళకి ఎక్కువ ఉంటుంది. ఫ్యామిలీని బాగా చక్కగా చూసుకుంటారు. కొంతమంది పిల్లలు లేకపోతే కనుక వాళ్ళు అవసరమైతే దత్తత తీసుకునేటటువంటి రాశి కూడా వీళ్ళే. దత్తత తీసుకుంటారు. అసలు ఆశ్చర్యపోతాం మనం. దత్తత పిల్లల్ని దత్తతల్లాగా చూడరు వీళ్ళు, సొంత పిల్లల కంటే కూడా చాలా అద్భుతంగా చూస్తారు. అన్ని ఫెసిలిటీస్ వీళ్ళు కలగజేసి ఇస్తారనమాట.
ఇవ్వడం జరుగుతుంది.
అండ్ వెరీ ఇంటెలిజెన్స్ వీళ్ళు. ఎందుకంటే శుక్రుడు మొత్తము పన్ పన్నెండు రాశులకి లోను తొమ్మిది గ్రహాలలో కూడా ఈ శుక్రుడు గురువు, అందరికీ గురువు ఆయన. దేవతల గురువు అయినటువంటి బృహస్పతికే గురువు ఈయన శుక్రుడు. కాబట్టి తులారాశి వారు మోస్ట్ ఇంటలెక్చువల్స్ అనమాట. అండ్ మినిమం మీ తులారాశిలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా బాగా కనుక చదువుకుని ఇంప్రూవ్ ఇంప్రూవ్ చేసుకుంటే డాక్టరేట్స్ చాలామంది ఉన్నారు. అండ్ కేంద్ర ప్రభుత్వ సర్వీసెస్లో అత్యున్నతమైనటువంటి స్థానాల్లోకి వీళ్ళు వెళ్ళడమే కాకుండా వీళ్ళ భర్తలు కూడా అటువంటి వాళ్ళకి వివాహాలు అయ్యి ఆనందకరమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తారు. అయితే వీళ్ళకి విసుగు వచ్చేస్తుంది. ఎందుకనంటే డైలీ పార్టీ, ఇప్పుడు మోక్షం ఇస్తాం రామ్మ అన్నాం అనుకోండి, నాకు వద్దండి మోక్షం, I have to enjoy my life అంటారు వీళ్ళు. అంటే మోక్షం ఏదో కిరాణా సామాన్ అంత ఈజీగా ఇస్తున్నట్టు.
కాబట్టి ఈ అంటే ఈ భౌతికపరమైనటువంటి మెటీరియలిస్టిక్ వరల్డ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారనమాట. దేవుడు ఇవన్నీ తర్వాత, పారమార్థికం తర్వాత, మోక్షం గీక్షం ఇవన్నీ తర్వాత చూద్దామండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం హ్యాపీగా ఉండాలా. అంతేకాదు మళ్ళీ మేము అనేకమైన జన్మలు ఎత్తాలి, మేము లైఫ్ లైఫ్ అంటే ఎంజాయ్, that's all. ఈ లైఫ్ని మేము ఎంజాయ్ చేయాలి. అండ్ అలా అని మళ్ళీ నైతికత ఉండదని కాదు, నైతిక ఉంటుంది, వెరీ గుడ్ మొరల్ ఉంటుంది, నైతికత ఉంటుంది. కాకపోతే జీవితాన్ని ఈ ఎంతసేపు ఈ భూమికి అంటిపెట్టుకున్న బల్లుల్లాగా, గోడకు అంటిపెట్టుకున్న బల్లుల్లాగా ఈ భూమి మీదే ఉండిపోవాలని కోరుకుంటారనమాట. ఇక శరీరం దారుఢ్యం దగ్గరికి వచ్చేసరికి వృషభ రాశి అంత దారుఢ్యంగా ఉండరు వీళ్ళు. బక్కపలచని శరీరము, మీడియం ఇది, ఒబిసిటీ ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు కానీ బట్ వీళ్ళు మగవాళ్ళలాగా కష్టపడతారు. ఆడవాళ్ళు కూడా హార్డ్ వర్క్ చేస్తారు. ఒక ప్రొఫెషన్లో నేను ఎంతసేపు ప్రొఫెషనలిజంకే ఎక్కువ ఇది ఇస్తారు వీళ్ళు. సో నేను సాధించాలా, నేను ముందుకు వెళ్ళాలి అనేటటువంటి ఇది. ఈర్ష అసూయలు వీళ్ళకు ఉండవు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మిథున రాశిని తీసుకుంటే వాళ్ళకి టోటల్ సెల్ఫిష్, హెల్ప్ చేయరు అనమాట వాళ్ళు. మనం అడిగినా హెల్ప్ చేయరు, దయ తలచరు వాళ్ళు, కానీ మనల్ని వదలరు. అలా ఈ తులారాశి వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి వీళ్ళు మనల్ని కేర్ చేయనట్టుగా అనిపిస్తారు, కానీ అభిమానం అనేటటువంటిది గుప్తంగా లోపల ఉంటుంది. ఎప్పుడైతే చెడు స్నేహాలు వదిలేస్తారో వీళ్ళు, and they are the best అనమాట.
అలానే రాశి వారికి సంబంధించి ఆర్థికంగా ఏ విధంగా ఉంటారండి?
చాలా బలంగా ఉంటారు వీళ్ళు. తులారాశి వాళ్ళు బ్యాలెన్స్ ఆఫ్ ఇది ఉంటుంది కాబట్టి, మైండ్ ఉంటుంది కాబట్టి ఫ్యూచర్లో ఆఫ్టర్ ఫార్టీస్ మంచిగా ఎదుగుతారు, స్టాండర్డ్ లైఫ్లోకి వస్తారు. ఇవన్నీ కూడా దశలు కూడా ఉంటాయన్నమాట వీళ్ళకి. ఇప్పుడు శుక్రమహాదశ, ఈ తులారాశి వాళ్ళకి శుక్రమహాదశ వచ్చిందనుకో, ఆ శుక్రమహాదశ వీళ్ళ హయాంలో వీళ్ళకి పెళ్ళైన తర్వాత వస్తే వీళ్ళు మంచిగా రేజ్ అవుతారు. బాల్యం వయసులో కనుక ఈ తులారాశి వాళ్ళకి జరిగితే వాళ్ళ తల్లిదండ్రులు రేజ్ అవుతారు. కాబట్టి ఎనీహౌ తులారాశి వాళ్ళకి ఏంటంటే స్వరధ్రూపులు, రూపవంతులు, గుణవంతులు, స్వార్థం లేనటువంటి వాళ్ళు. కాబట్టి తల్లిదండ్రుల్ని తల్లిదండ్రుల చేత ఎక్కువ లాభాలు పొందేటటువంటి వాళ్ళు. తల్లిదండ్రులు మంచిగా వీళ్ళకి అసెట్స్ అన్నీ కూడా అక్యుములేట్ చేసి ఇస్తారనమాట.
అలానే రాశి వారికి సంబంధించి ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావచ్చండి అసలు?
వీళ్ళకి బాగా తింటారు కదమ్మా, బిర్యానీలు, పబ్బులు, కాబట్టి ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ ఎక్కువ రావడానికి అవకాశాలు ఉంటాయి. అంటే అందరికీ కాదు, ఎప్పుడైతే మరి మెటీరియలిస్టిక్గా ఉన్న వాళ్ళకి, గురుడు ఇదిగా ఉన్న వాళ్ళకి, గురు గురు దృష్టి ఉన్న వాళ్ళకి అలా ఉండదు వాళ్ళకి.
కొంతమందికి.
కాబట్టి ఎక్కువ ఇండైజెషన్ ప్రాబ్లమ్స్, తర్వాత మానసికమైనటువంటి అశాంతి ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ యొక్క పార్ట్నర్స్, లైఫ్ పార్ట్నర్స్ కొంచెం ఆరోగ్యం అనేటటువంటిది వార్ధక్య దశలో లైఫ్ పార్ట్నర్స్ యొక్క ఆరోగ్య సమస్య వస్తుంది. అంటే హైయెస్ట్ రేంజ్ని ఎంజాయ్ చేస్తారు వీళ్ళు లైఫ్ని. భర్తలు అత్యున్నతమైనటువంటి స్థాయి వచ్చినప్పుడు దేవుడు ఏదో ఒకటి పెట్టాలి కదా, ఒక ప్లస్ ఉన్న చోట మైనస్ పెట్టాలి. కాబట్టి అప్పుడు వీళ్ళు కొంచెం డిప్రెషన్కి వెళ్తారు. ఆ డిప్రెషన్ సమయంలో మిత్రుల యొక్క సహకారంతో, బంధువుల యొక్క సహకారంతో దాన్ని బయటకు వస్తారు, తట్టుకోగలుగుతారు. కాబట్టి ఎక్కువ మానసికమైనటువంటి సమస్యలు, ఆ తర్వాత వీళ్ళకి నరాల వీక్నెస్లు అవి రావు వీళ్ళకి. వీళ్ళకి ఎంతసేపు కూడా మానసిక అండ్ ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ అనేవి రావడానికి అవకాశాలు ఉంటాయి.
అలానే రాశి వారికి సంబంధించిన లక్కీ నంబర్ కానీ, ఏ దైవాన్ని పూజిస్తే మంచిదండి, లక్కీ వారం అలాంటి ఏమైనా ఉన్నాయా?
వీళ్ళు మహాలక్ష్మి అమ్మవారికి పూజ చేసుకోవాలి. తర్వాత పరమేశ్వరుడికి ఎక్కువ చేస్తారు వీళ్ళు. శుక్రుడు అంటేనే పరమేశ్వరుడు, మహాలక్ష్మి. అలాగే వీళ్ళు పింక్ కలర్ డ్రెస్సులు, ఆల్ లైట్ కలర్స్ డ్రెస్సులు వేసుకుంటారు వీళ్ళు. ఈ రెండు కాకుండా వీళ్ళకి లక్కీ నెంబర్ ఆరు. ఎప్పుడైతే ఆరవ తేదీ శుక్రవారం లక్కీ డే వీళ్ళకి. ఆరో తేదీ ఫ్రైడే రోజున శుక్రవారం నాడు కనుక వీళ్ళు ఏదన్నా లైట్ కలర్ డ్రెస్సు, తెలుపు డ్రెస్సు వేసి పెళ్లి చూపులు కూర్చుంటే అవతల వాడు ఫ్లాట్ అయిపోవడం ఖాయం. వెంటనే వివాహం, తాను వలచిందే రంభ, తాను ములిగిందే గంగా అంటారు. ఈ ఈ అమ్మాయి ఎంత బాగా లేకపోయినా కూడా ఈ తిథుల్లో ఈ తులారాశి వాళ్ళు కనుక కూర్చున్నట్లయితే ఇమీడియట్ ఆ పెళ్లి కొడుకు ఒప్పుకొని తీరుతాడు. అంత లక్కీయెస్ట్ డే, లక్కీయెస్ట్ తారీఖు, లక్కీయెస్ట్ ఈ ఈ యొక్క వజ్రాన్ని కూడా ధరించవచ్చు వీళ్ళు. ఆ తిథి అటువంటిది అనమాట వీళ్ళకి.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.